జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో శుక్రవారం రోజున పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు డిఎస్పీ రఘుచందర్ ఏఆర్ అడిషనల్ ఎస్పీ భీమరావు ధర్మపురి సిఐ రామ్నాథ్ సింహారెడ్డిల ఆధ్వర్యంలో పోలీస్ కేంద్ర బలగాలతో కవాత్ నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ముందస్తు చర్యలో భాగంగా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగినదని ఎన్నికల నిబంధనలకు లోబడి నడుచుకోవాలని శాంతి భద్రతలకు విఘాదం కలిగిస్తే కఠిన చర్యలు ఉంటాయని వారి ఈ కార్యక్రమంలో ధర్మపురి సిఏ రామ్ నరసింహారెడ్డి ఎస్ఐ ఉదయ్ కుమార్ రెండు వందల మంది పారామిలిటరీ బృందం సభ్యులు పాల్గొన్నారు i you

ఎన్నికల దృష్ట్యా మన జగిత్యాల జిల్లా కేంద్రానికి ధర్మపురి మండల కేంద్రానికి కేంద్ర పారామంత్రి బలగాలు వచ్చేస్తే మన జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ సంతోష్ సింగ్ గారి ఆదేశం ప్రకారం ఈరోజు ధర్మపురి మండల కేంద్రంలో కేంద్ర పారామంత్రిని చూసిస్తూ నేను బ్లాక్ మార్చ్ నిర్వహించాను మీకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు స్వేచ్ఛహేత వాతావరణంలో వాళ్ళ ఊర వినియోగించుకోవాలి తర్వాత ఎలాంటి అల్లర్లు కానీ కానీ లేకుండా మన జిల్లాల ధర్మపురి మార్చి యాత్ర లోక్సభ అందరూ పెద్ద ఎత్తున లీరుగా పాల్గొని అందరూ ప్రజలందరూ స్వేచ్ఛగా కూడా నియోజించుకోవాలి మరియు ఈ బారాపల్లిని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్లాగ్ మార్చ్ ద్వారా ఎంతమంది కలగాలి వచ్చినవింటే ప్రజలకు ఒక భరోసా ఇవ్వడానికి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది